Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మరి ముందుగా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాల నుండి, ఆయా దేశాల నుండి మరి శ్రద్ధాభక్తులతో దేవుని మాటలని పంచుకుంటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మీ కుటుంబాలకి సమాధానము, శాంతి, మీకు రక్షణ, మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. మీ యొక్క అవసరతలు, అక్కరలు నా ప్రభువుని యేసు క్రీస్తు నామములో తీర్చబడునుగాక. ముందుగా ఈరోజు మరి ముఖ్యమైన సందేశము, అంశము ఏమిటయ్యా అంటే, మన పూర్వ కాలాలలో మన పూర్వీకులు మనిషి రీత్యా మానవులుగా ఈ లోకానికి మనకు ముందు తరాల వారు కొన్ని వారి యొక్క ప్రయాణాల ద్వారాగా కొన్ని కొన్ని సందర్భాలని తెలియజేసి, వారి యొక్క ప్రయాణాలలో మనము ఏవేవి సంగతులు కొన్ని నేర్చుకోదగినవి, కొన్ని నేర్చుకోతగనవి, వారి యొక్క ప్రయాణాలను బట్టి, వారు నడిచిన ఆ క్రమాన్ని బట్టి మనకి మన కుటుంబంలో వ్యక్తులు కావచ్చు, పోనీ మన యొక్క సంబంధులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనల్ని ప్రేమించే స్నేహితులు కావచ్చు, మరి ఎవరైనా కానీ సరే వారి వారి యొక్క అనుభవాలను బట్టి కొన్ని కొన్ని పాఠాలు నేర్చుకోతగినవి నేర్చుకోవటానికి చాలా మనకి దోహదపడతాయి. ఈరోజు మరి మన పూర్వీకులను చూసుకుంటే మరి దేవుని యొక్క ఇచ్చు రక్షణని నిర్లక్ష్యం చేస్తూ ఈ భూమి పుట్టినది మొదలుకొని ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆయన చేతులు చాచి, నీకోసమే నేను ప్రాణం పెట్టాను, నా యొక్క రక్తములో కడగబడండి, మీ యొక్క దోషములు కడుగుకొని యుగయుగాలు నాతో ఉన్నట్లుగా మీరు సిద్ధపడండి అని పూర్వకాలాల నుండి ఆయా ఆయా ప్రాంతాలలో, ఆయా సమయాలలో భగవంతుడు మనల్ని దర్శిస్తూనే ఉన్నాడు. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతో మంది మార్గములోనే దారి తప్పిపోయారు.
ఏంటంటే, అరణ్య మార్గములో ఇశ్రాయేలు ప్రజలని మరి దేవుడు మోషే ద్వారా మరి వారి యొక్క బానిస కట్టులను తెంపివేసి, వారి యొక్క మొర దేవుని సన్నిధానానికి చేరిన ఆ కారణాన్ని బట్టి ఆ మహోన్నతుడును మరి చూచుచున్న దేవుడును, మనుషుల హృదయ అంతరంగాలని వెరిగిన దేవుడును, హృదయాలని పరిశీలించేవాడును, సైన్యములకు అధిపతియగు యెహోవా మరి ఇశ్రాయేలు ప్రజలు వెట్టి చాకిరి, బానిసత్వం, ఆ బానిస కట్టుల నుంచి విడుదల కలిగించినట్లుగా మనుషులందరి నిమిత్తము ఆయన తన యొక్క రక్షణను వారి మీదికి వచ్చినట్లుగాను, వారు బానిస కట్టుల నుంచి విడుదల పొందినట్లుగాను, ఆయా వెట్టి చాకిరి నుంచి మరి ఇశ్రాయేలు ప్రజలని ఒక రాజు అతి భయంకరంగా వారిని వెట్టి చాకిరికి పురికొల్పుతూ వారి మీద అనేక రకాలైన పనులు, బరువులు, భారము వారి మీద మోపుతూ, ఈ రాజు పని ఏంటంటే దేవుని ప్రజలని, దేవుని యొక్క ప్రజలని బాధించటము, వారికి అనేక రకాలైన వెట్టి చాకిరి వారి మీద మోపటము, ఆఖరికి ఎంతగా అంటే చేతులలో పనిముట్లు లేకుండా కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలని అలాగనే పనిముట్లు ఇవ్వకుండా కూడా వెట్టి చాకిరి చేపించిన పరిస్థితి ఈ రాజుకే చెందింది. ఎవరయ్యా అంటే ఫరో. ఈ ఫరో ఐగుప్తు దేశములో రాజుగా ఉన్న ఆ యొక్క తరాలలో మన పూర్వీకులు, మన పితరులు, అంటే మనకి ముందున్న తరము వారు ఇశ్రాయేలు ప్రజలుగా పిలువబడిన ఆ యొక్క ప్రజలు ఈ యొక్క రాజ్యములో ఐగుప్తు, ఇప్పుడు ఈజిప్టు అని పిలువబడుతున్నది, అప్పుడు ఐగుప్తు. ఈ యొక్క ఐగుప్తు ప్రాంతములో ఈ సంస్థానమందు ఉన్న రాజు ఫరో. ఈ ఫరో సంస్థానములో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు సుమారు ఇంచుమించు 400 సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినట్లుగాను, బానిసలుగా ఉన్నట్లుగాను, మరి వారు అనేక రకాలైన మరి కష్టము, యాతనలు, బాధలు, దుఃఖములు భరాయిస్తూ భగవంతునికి వీరు అప్పటికి మరి మొర్ర పెట్టారు అంటే ఇంకను ఆయన చూచుచున్న దేవుడు కాబట్టి ఆ కరుణామయుడు, వాత్సల్యత కలిగిన వాడు, ఆ గొప్ప దేవుడు, ఆ మహోన్నతుడు, అద్వితీయ సత్యదేవుడు, యేసునాథుడు ఇశ్రాయేలు ప్రజలు యొక్క మొర చూసి వారు ఆ మొర పెట్టిన ఆ మొరని ఆకాశమందు ఉన్నవాడు, మనకి మనలో ఉన్నవాడు, ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడు ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు. ఆ మహోన్నతుడు ఐగుప్తు దేశములో, ఆ యొక్క దేశములో ఇశ్రాయేలు ప్రజలని చిత్ర హింసల పాలు చేస్తూ నానా విధమైన శ్రమలకు అప్పజెప్పిన ఫరో చేతి నుండి రక్షించడానికి ఒక ప్రవర్తన పంపించాడు. ఒక నమ్మకమైన ఒక పాత్రని ఎన్నుకోవటం జరిగింది. ఆయన ఎవరో కాదు, మరి మోషే. సుమారు ఇంచుమించు 40 సంవత్సరాల ప్రాయములోనే మరి తన ప్రజల పట్ల ఆయనకి మంచి ప్రేమ, వాత్సల్యత ఈ యొక్క మోషేకి కలిగినను, ఒక ఐగుప్తీయులు ఇద్దరు తన్నుకునేటప్పుడు, ఇద్దరు గొడవ పడేటప్పుడు వారిద్దరి మధ్యకెళ్ళి అడ్డం తీస్తూ మోషే చేత ఒకడు చంపబడతాడు. ఆ యొక్క భయ ఆందోళనలో ఈ యొక్క మోషే ఆ దేశము నుండి తన యొక్క మామైన యిత్రో దగ్గరికి వెళ్ళిపోతాడు. అక్కడ సుమారు ఇంచుమించు ఒక 40 సంవత్సరాలు గొర్రె మందలని కాసినట్లుగాను మనకు లేఖనం తెలియజేస్తున్న సత్యం. ఇప్పుడు మోషే 80 సంవత్సరాల ప్రాయంలో ఇక దేవుని పని చేయటానికి, అంటే వృద్ధాప్యమందు 80 సంవత్సరాలు ఉన్న ఒక వృద్ధుడు ఎవరికి ప్రయోజనంగా ఉంటాడండి? ఎవరు ఆ పాత్రను వాడుకుంటారు? కానీ ఇక్కడ భగవంతుడు వృద్ధుడైనా, వ్యర్థుడైనా, పనికిరాని వాడైనా, ఎలాంటి పాత్రైనా వాడుకోవటానికి ఆయన శక్తి కలిగిన వాడు. ఆయనకి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. సైన్యములకు అధిపతి యెహోవాకి మహిమ కలుగును గాక. ఇక్కడ యిత్రో ఇంట గొర్రె మందలు కాస్తున్న మోషే మోరియా పర్వతము తట్టు అరణ్యములోకి గొర్రెలు కాయటానికి వెళ్ళినప్పుడు ఆ పొద, అక్కడ ఒక గొప్ప వింత జరిగింది. ఆ వింత ఏంటంటే, ఆ అగ్ని మండుచున్న ఉన్నది. ఆ మండుచున్న అగ్ని మరి మనము కొన్ని మంటలుగా, కొన్ని రకాలైన కొన్ని కాల్చేసినప్పుడు, ఆ కాల్చినప్పుడు ఏం జరిగిద్ది అంటే, ఆ కొంచెం సేపు మండి అది అలాగనే బూడిదగా మార్చబడిద్ది. ఇది మనకి తెలిసిన సంగతి. కానీ మోషే ఆ యొక్క దర్శనము, ఆ యొక్క పొదను చూసినప్పుడు అది మండుచునే ఉన్నది. అక్కడ బూడిద గాని, మరి అక్కడ పొగ గాని వచ్చినట్లుగా లేదు. ఆ వింత ఏందో అని చూద్దామని పోయినప్పుడు అక్కడ గొప్ప వింతకి నాంది పలికింది. ఏంటంటే, మోషే స్పష్టంగా దైవ దర్శనాన్ని చూశాడు. దేవునితో మాట్లాడి దేవునితో కలుసుకున్న విధానాన్ని మనము నిర్గమకాండము 3వ అధ్యాయములో మనం చూస్తాం. అయితే ఇక్కడ నుంచి మోషేని దేవుడు పంపించటం, పంపించిన తర్వాత అక్కడ పలు విధాల సుమారు ఇంచుమించు ఐగుప్తు దేశములో ఒక 15, 16 రకాలైన సూచకక్రియలు, మహత్కార్యాలు, నానా విధమైన అద్భుతాలు అక్కడ మోషే చేయటము. తర్వాత తదుపరి ఫరో రాజు ఆ యొక్క సూచకక్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు, అనేక రకాలైన దేవుని ఉగ్రతని చూడటము, తర్వాత ఇశ్రాయేలు ప్రజలని, మరి దేవుని ప్రజలని దేవుని పర్వతము తట్టు, దేవుని యొక్క ఆ స్థానమునకు, దేవుణ్ణి మహిమపరచడానికి మరి పలు విధాలుగా సెగ కష్టము ఈ యొక్క ఫరో చూసినప్పుడు ఇక ఇశ్రాయేలు ప్రజలని పొమ్మంటం, మరలా వారిని ఎంబడబడటము, వారిని మరలా సంపాలని సంపునంతగా వారిని సైనికులతో పాటు, ఇక ఫరో సైనికులు రథాలు గుర్రాలతో పాటు మరి వారు ఎర్ర సముద్రము మార్గముకు వచ్చేటప్పటికి వారిని వెంటాడటము, అక్కడ ఫరో యొక్క సైన్యము మరి ఆ సముద్రములో మరి సమాధులు చేయబడటము మనం చూస్తాం. అయితే మనుషుని యొక్క సైకాలజీ మీకు చూపించాలనే ఇప్పుడు మనము మరి కృతజ్ఞతా భావం కలిగి ఉన్నామా, కృతజ్ఞతాహీనులై ఉన్నామేమో చూసుకోవాలి. మన పూర్వీకులు, మన పితరులు ఇక్కడ మోషే పలు విధాల అద్భుతాలు, సూచకక్రియలు, మహత్కార్యాలు జరిగినవి చూశారు. అయినా ఇక్కడ ఫరో ఎర్ర సముద్రము దగ్గరకి తరమటానికి వచ్చినప్పుడు మోషే మీద తిరగబడతారు. మోషే మీద తిరగబడితే మోషేలో ఉన్నవాడు పరిశుద్ధాత్మ దేవుడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మోషేలో ఉండి ఉన్నాడు కాబట్టి ఆయన అప్పుడు ఎలాగ ఉన్నాడు అంటారేమో. మరి ఆదికాండము ఆ యొక్క మొదటి అధ్యాయం 26వ వచనములో మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుల్ని నిర్మిద్దాము రాండి అన్నప్పుడు అక్కడ ఏకవచనము కాదండి, బహువచనము. అక్కడ యెహోవా మాట్లాడటం వింటున్నాం. మన పోలిక చొప్పున మనము అంటే అక్కడ ఇంకా ఉన్నారు. ఎవరు వాళ్ళు అంటే ఆయనలో ఉన్న రెండు భాగాలు, అనేక రకాలుగా పిలువబడిన దైవ త్రిత్వము ఇక్కడ మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుల్ని నిర్మిద్దాము రాండి అని ఆయన బహువచనం వాడాడు. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా వారిలోనే, యెహోవా అయిన దేవుని ఆత్మ ఆయనలోనే విముక్తమై ఉన్నది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మోషే మీద తిరగబడి తిరుగుబాటు చేస్తారు. ఇంకా ఆ అరణ్యములో ఎలాగ సణుగుతారు అంటే మనకి ఇంకా స్పష్టంగా సంఖ్యాకాండము 14వ అధ్యాయములో, 13వ అధ్యాయములో మనకి స్పష్టంగా వారు సనిగి గొనిగి దేవుని ఉగ్రత పాలయ్యి ఎండిన ఆకులు వలె అరణ్యములోనే రాలిపోయే పరిస్థితిలో వాళ్ళు ఉన్నట్లుగా మనకి పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. Praise the Lord. ఇంకా మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయములో కూడా ఈ యొక్క పితరుల గురించి మన పూర్వీకులు వారు సనిగి సంహార దూత చేత సంహరింపబడ్డారు గాని మీరైతే సనగవద్దు, గొనగవద్దు, అన్ని వేళల్లా దేవుణ్ణి మహిమపరచండి అని పౌలు మహాభక్తుడు మనకి కొన్ని పాఠాలు నేర్పించాడు. వారైతే సనిగారు, మీరు సనగవద్దు. వారైతే గొనిగారు, మీరు గొనగవద్దు. వారైతే దేవుని ఉగ్రతను చూశారు, మీరు చూడకూడదనే నా బాధ అని మొదటి కొరింథీ పత్రిక 10వ అధ్యాయములో మనకి ముంగుర్తులుగా అక్కడ రాయబడి రాయించి పెట్టడము పరిశుద్ధ గ్రంథము మనకు తెలియజేస్తున్న సత్యం. ఇందు మూలముగా మీకు తెలియజేసేదేమనగా, మనుషుని యొక్క సైకాలజీ, చేసిన మేలు మర్చిపోయే వాళ్ళు ఎందరో ఉన్నారు. కానీ నీ పరిస్థితి ఎలాగో ఉంది? దేవుడు చేసిన మేలును మర్చిపోయావా? అలాగైతే కృతజ్ఞతాహీనుడైపోతావు, కృతజ్ఞతాహీనురాలైపోతావు. ఒక మనుషుడు ఒక మనుషుడికి చేసింది నిజమైన కృతజ్ఞతా భావన కలిగిన వ్యక్తి ఎలాగ ఉంటాడంటే, ఒక మనుషుడు ఎప్పుడైనా సహాయము చేస్తే దానికి రెట్టింపు సహాయము చేయాలని ఒక మనుషుడే పోరాటం చేస్తూ ఉంటాడు.
ఏదన్నా కొద్దో గొప్ప ఒకరి చేత ఇతరుల ద్వారాగా లబ్ధి పొందితే దానికి రెట్టింపు నా చేతనంత వరకు నాకు ఫలాని విషయంలో వాళ్ళు సహాయపడ్డారు, వారికి నేను ఏ రీతిగా సహాయపడాలి అని తదు విధాలుగా పోరాడుతాడు. ఈ మనిషి ఎవరంటే కృతజ్ఞతా మనస్తత్వం కలిగిన వ్యక్తి. కృతజ్ఞతాహీనులు ఉంటారు, వారిని పక్కన పెడితే కృతజ్ఞతా మనస్సు కలిగిన వ్యక్తి అనుక్షణము పోరాడుతాడు. ఫలాని విషయంలో నాకు ఇలాగ సహాయపడ్డారు, నేను అతనికి ఎలాగ ఉపయోగపడాలి, అతనికి నేను ఎలాగా ఉపయోగపడి నేను ఎలాగ సహాయం చేయాలి. మరి ఒకరి రుణము ఒకరు తీర్చలేని పరిస్థితి. కానీ చేతనంత వరకు పలు విధాలుగా పోరాడుతారు. కానీ ఇక్కడ అరణ్యములో ఆకులు వలె రాలిపోవడానికి కారణమేమిటి? చేసిన మేలు మర్చిపోవుట. ఒక మాటలో చెప్పాలంటే భగవంతుడు వారి బానిస కట్టుల నుంచి విడుదల కలిగించి, వారిని వారి యొక్క బానిస కట్టుల నుంచి, సంకెళ్ల నుంచి విడుదల కలిగించి, వారిని ఆ యొక్క ఫరో సంస్థానము నుంచి మరి పాలు తేనెలు ప్రవహించే ఆ యొక్క పరమ కనానుకి నడిపిస్తూ ఉన్న ఆ మార్గములో దేవుణ్ణి సనగటం మొదలుపెట్టారు. చాలా మంది అన్ని ఇచ్చినప్పుడేమో దేవుణ్ణి ఘనపరుస్తారు, కానీ వారు ఊహించని రీతిగా ఏదన్నా సెగ తగిలి దెబ్బలు తగిలినప్పుడు అసలు దేవుడు ఉన్నాడా అనే పరిస్థితికి వస్తారు. అలాగ మీరు ఉన్నారేమో చూసుకొని ఇకనైనా మారు మనసు పొందుతారని నా ప్రగాఢ విశ్వాసం. మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయునుగాక. మన పితరుల ద్వారాగా ఈరోజు కొన్ని పాఠాలు మనం నేర్చుకున్నాము. ఏవే పాఠాలు మీకు పరిశుద్ధాత్మ దేవుడు నేర్పించాడో వాటన్నిటిని తూచా తప్పకుండా ఫాలో చేయండి. మీకు సమాధానము ప్రార్థించునుగాక. ఆమేన్.